Praise the lord. దేవుని ప్రశస్తమైన నామంలో ఈ రాత్రికాల సమయందు మీ అందరికీ శుభములు కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మనకిచ్చిన ఈ యొక్క సమయాన్ని బట్టి దేవాతి దేవునికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మరి ఈ యొక్క ఉపవాస కూడికలలో ఆరవ దినములోనికి మనం ప్రవేశించి ఉన్నాం మనందరం కూడా. హల్లెలూయా. మరి దేవుడు మనకిచ్చిన ఈ యొక్క గొప్ప భాగ్యాన్ని బట్టి దేవునికి వేలాది వందనాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఎందుకనగా మరి దేవుడు మనతో ఉన్నాడు కనుకనే ఈరోజు మనం ఈ సజీవుల యొక్క లెక్కల్లో మనందరం కూడా ఉన్నాం. కొన్ని మాటలను దేవుని పరిశుద్ధ లేఖ నుంచి మరి మనం చూడబోతున్నాం. దేవుని సం సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదండి. కీర్తనలు రాసిన గ్రంథం పదహారు అధ్యాయం పదకొండు వచ్చిన భాగం చదవండి. కీర్తనలు రాసిన గ్రంథం పదహారో అధ్యాయం పదకొండవ వచ్చిన భాగం
పదమూడు.
పదకొండు.
నీ పరు నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు.
ఆ ఆ చాలండి. దేవుని సన్నిధిలో ఉండే మనకు సంపూర్ణ సంతోషం ఉంటుందంట. అసలు దేవుని సన్నిధికి మనం ఎందుకు రావాలి? దేవుని సన్నిధిలో మనం ఎందుకు ఉండాలి? అసలు దేవుని సన్నిధి ద్వారా మనకి ఏమి లభిస్తుంది అని ఒకసారి చెక్ చేయండి సౌండ్ సలోమి. కాబట్టి దేవుని సన్నిధిలో ఉండే నీకు ఏముంటుందంటే సంపూర్ణమైన సంతోషం ఉంటుందంట. ఆ సంపూర్ణమైన సంతోషము ఒకవేళ నీలో లేదేమో, ఆ సంపూర్ణత కొరకు నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నట్లయితే నీకేం కలుగుతుందండి? ఆయన మరి
సౌండ్ రావట్లే, అది సరిగా పెట్టలేనట్టు.
పెట్టాను వస్తుందండి. హల్లెలూయా. మరి దేవుని సన్నిధిలో సంపూర్ణమైన నీకు ఆనందం ఉంటుంది. నీకు నీ దుఃఖమంతా కూడా పోయి నీకు ఆనందం దొరికే ఒక ప్లేస్ ఏదైనా ఉందంటే, లేదంటే నీకు ఒక నెమ్మది కలిగే ఒక ప్లేస్ ఏదైనా ఉందంటే అది దేవుని సన్నిధి మాత్రమే. అందుకే అంటున్నాడు కదా, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషం ఉందని ఇక్కడ భక్తుడు మాట్లాడుతున్నాడు ఇక్కడ. హల్లెలూయా. కాబట్టి మనం ఎప్పుడైనా కానీ కష్టం వచ్చినప్పుడు, శ్రమ వచ్చినప్పుడు, ఎలాంటి పరిస్థితిలో నీవు ఉన్నా నువ్వేం చేయాలంటే దేవుని సన్నిధికి వచ్చి ప్రభు సన్నిధిలో మనం మొర్ర పెట్టుకుంటే మనకేం కలుగుతుందంట? సంతోషం కలుగుతుంది. ఎలాంటి సంతోషం అంటే సంపూర్ణమైన సంతోషం. వేళ మరి దానికి ఇంకా మనం ఏం చెప్పండి, తక్కువ కాదు. ఇంకా మనం ఎంతైతే కావాలనుకుంటున్నామో అంత సంతోషం మనకి దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. దేవుని చేతులలో ఏం కలదంట? సుఖము కలదు. ఒకవేళ నీకు సుఖము కావాలంటే నువ్వు ఎక్కడికి వచ్చి మొర్ర పెట్టుకోవాలంటే దేవుని సన్నిధికి వచ్చి మొర్ర పెట్టాలి. అంటే దేవుని సన్నిధిలో మనము నిత్యము కనబడాలి. ఏదో అవసరానికి వచ్చి వెళ్ళిపోయేలా కాకుండా దేవుని సన్నిధిలో మనము నిత్యం ఉండాలి. ఆయన సన్నిధే మనకి ఆశ్రయం, ఆయన సన్నిధే మనకి సంపూర్ణ సంతోషం, ఆయన సన్నిధిలోనే మనకి నిత్యము ఆనందం, మహానందం కలుగుతుంది. హల్లెలూయా. ఎందుకంటే చాలామంది మందిరానికి వచ్చి వారు మనసులో ఉన్న వాటిని అన్నిటినీ కూడా దేవుని సన్నిధిలో కుమరించుకుని వాటిని విడిచిపెట్టి ఏం పొందుకుంటారంటే సంతోషం పొందుకుంటారు. సంతోషం ద్వారా ఇంకా ఏం పొందుకుంటారు? సుఖాన్ని కూడా పొందుకుంటారంట. హల్లెలూయా. ఈరోజు నీకు సంతోషం కావాలా? ఈరోజు నీ జీవితంలో సంతోషం కరువైపోయిందా? నువ్వు అనుకుంటున్నావు ఇంకా నా జీవితం ఎందుకు, నా జీవితం ఇలా మూడు బారిపోతుంది, నా జీవితంలో ఆనందం లేదా, నా జీవితంలో సుఖం లేదా, నా జీవితానికి ఇంకా సుఖమే లేదా అని అనుకుంటే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని సన్నిధిలో నీకు సుఖము కలదు. ఆయన చేతుల్లో సుఖం ఉందంట. హల్లెలూయా. ఆ మాట చదువుకుందాం. నీ కుడి చేతులు నిత్యము సుఖము కలవు. దేవుని చేతిలో నీకు సుఖం కావాలా? దేవుని సన్నిధిలో ప్రార్థించు, మొర్రపెట్టు, కనిపెట్టు. ప్రభువా నాకు సుఖం కావాలి నాయనా, ప్రభువా నాకు ఆరోగ్యం కావాలంటే దేవుడు ఆరోగ్యం ఇచ్చేవాడు కదా. ఈ యొక్క ఉపవాస దినాలలో మనం నేర్చుకోవాల్సిన అంశం దేవుని సన్నిధిలో కనిపెట్టుట. దేవుని సన్నిధిలో కనిపెట్టడం ద్వారా నీకు మేలు, నీ జీవితానికి మేలుకరమే కానీ అది ఆయాసకరము కాదు, దుఃఖకరము కాదు. ఎందుకంటే ఆయన సన్నిధిలో నీకు సంపూర్ణ సంతోషము దొరుకుతుంది. ఈ సంతోషం కొరకు నువ్వు ఎక్కడికి పరుగులెట్టినా, ఎన్ని రకాల వస్త్రాలు మార్చినా, ఎన్ని రకాల యాగాలు చేసినా, యజ్ఞాలు చేసినా దొరికేది కాదండి ఇది. దేవుని సన్నిధిలో నీకు ఆయన ఉచితంగానే ఇస్తున్నాడు నీకు. ఆయన ఉచితంగా ఇచ్చే దానిని పొందుకోవడానికి కూడా మనం చాలా కష్టపడిపోతూ ఉంటాం మనం. హల్లెలూయా. ఇంకొక మాట చూద్దాం. దేవుని సన్నిధిలో ఘనత ప్రభావాలు కలవంట. చూద్దాం మాట కీర్తనలు తొంభై ఆరవ కీర్తన చూడండి. తొంభై ఆరవ కీర్తన ఆరవ వచన భాగం.
ఘనత ప్రభావములు
ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి.
ఆయన సన్నిధిని ఉన్నవి.
నీకు ఘనత కావాలన్నా, నీ జీవితానికి ఒక ధన్యత రావాలన్నా, ఒక దీవెన రావాలన్నా ఎక్కడుందంట? దేవుని సన్నిధిని ఉందంట. హల్లెలూయా. దేవుని సన్నిధి నువ్వు అనుభవించాలి. దేవుని సన్నిధికి రాకుండా ఈ రోజుల్లో చూడండి, చాలామంది దేవుని సన్నిధికి వస్తారు. ఎప్పుడు ఏదైనా కావలసినది వారికి అవసరత కలిగి దేవుని సన్నిధికి వచ్చి చాలా ఎక్కువ ప్రార్థిస్తుంటారండి. చూసే సేవకుడు కూడా అనుకుంటాడు, ఎంత చక్కగా ప్రార్థిస్తున్నారు, నిజంగా దేవుడు వీరి ప్రార్థన ఆలకిస్తున్నాడని మనం కూడా చాలా సంతోషిస్తూ ఉంటాం మనం. దేవుడు నిజంగా వారు ప్రార్థన ఆలకించి వారు అడిగిన దానిని వారికి ఇచ్చిన తర్వాత పొందుకున్న వ్యక్తులు దేవుని సన్నిధిలో కనిపించరు. ఈరోజు దేవుని సన్నిధికి దూరం అయిపోతుంటారు. ఎందుకంటే వారు అనుకుంటున్నారు కదా, నాకు కావలసిన దానిని నేను పొందేసుకున్నాను కదా, నేను అడగగానే దేవుడు నాకు దానిని అనుగ్రహించేశాడు కదా, ఇంకా నాకు అవసరమే ఉంది దేవుని సన్నిధిలో, కావలసినది వచ్చేసింది కదా అని చాలామంది ఈరోజు మందిరానికి రాలేకపోతూ ఉన్నారు. అదే మళ్ళీ బలహీనత వచ్చిందనుకో పరిగెత్తుకుంటూ వస్తారు మళ్ళీ దేవుని సన్నిధికి. ప్రభువా, ఆ రోజు నా ప్రార్థన ఆలకించారు కదా, నా ప్రార్థనకి జవాబిచ్చారు కదా, తండ్రి నాతో నువ్వు ఉన్నావు, నేను నమ్ముచున్నాను ప్రభా, నన్ను స్వస్థపరిచే దేవుడు నీవే, నన్ను ఆదుకునే దైవం నీవే, నీవు తప్ప నాకు ఎవరున్నారు నాయన, నీవే నన్ను ఆదుకోవాలి, నీవే ప్రభా నాకు జవాబు దయచేయాలని మరలా దేవుని సన్నిధికి వచ్చి మొర్ర పెడుతూ ఉంటారు. హల్లెలూయా. ఒకవేళ ఎవరైనా అలా ఉంటే దాని ద్వారా మనకి నష్టమే కానీ లాభం లేదండి. దేవుని సన్నిధిలో నీవు నిత్యము ఉండాలి. నిత్యము సంతోషం కావాలంటే, నిత్యము నీకు ఘనత ప్రభావాలు కావాలంటే, నీ జీవితం అద్భుతంగా ఉండాలంటే, నీ కుటుంబం ఆశీర్వాదకరంగా ఉండాలంటే, నీ బిడ్డలు దీవించబడాలంటే, నీ భర్తలో మారు మనసు రావాలంటే, నీ భార్యలో నీ బిడ్డలలో మారు మనసు రావాలంటే, లేదా నీ తల్లిదండ్రులలో మారు మనసు రావాలంటే నువ్వు చేయవలసింది ఏంటంటే మొదటగా దేవుని సన్నిధిలో సిద్ధపాటు కలిగి ప్రార్థన చేయటం. హల్లెలూయా. దేవుని సన్నిధికి రాకుండా నేను ఎక్కడున్నా పర్లేదు నాకేంటి అని అనుకుంటున్నావేమో. అందుకే తొంభై ఆరవ కీర్తనలోనే నాలుగవ వచన భాగం చదవండి.
యెహోవా మహత్య మహత్య
హా యెహోవా మహత్యము గలవాడు,
ఆయన అధిక స్తోత్రము
ఆయన అధిక స్తోత్రము స్తోత్రము పొందదగినవాడు,
సమస్త దేవతల కంటే
సమస్త దేవతల కంటే.
ఆయన పూజనీయుడు.
ఆమేన్, హల్లెలూయా. ఆయన ఎవరండి అయినా ఈ సమస్త దేవతల కంటే ఆయన పూజ్యనీయుడైన. అలాంటి దేవునిని కలిగిన నీవు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నావు ఈరోజు? నిర్లక్ష్యం మనకి వచ్చిందంటే, పొందుకున్నామంటే ఇంకా అక్కడితో మనం ఏం చేస్తాం? ఆగిపోతూ ఉంటాం మనం. హల్లెలూయా. దేవుడు ఎంత గొప్పవాడంటే నిత్యము కూడా మనల్ని ప్రేమిస్తున్న దేవుడు అంటే ఆయన. అందుకే అక్కడ నూట మూడు కీర్తన పదో వచన భాగాలు అంటాడు కదా, మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేయలేదు. మన చేసిన పాపాలను బట్టి దేవుడు మనల్ని శిక్షించలేదండి ఆయన. హల్లెలూయా. మనము అనుభవించవలసిన శిక్షను కల్వరి సిలువలో ప్రభువారు అనుభవించారు. అది నీ కొరకు నా కొరకే. ప్రియా సహోదరి సహోదరుడా, ఈరోజు మనం అనుభవిస్తున్న జీవితం దేవుడిచ్చిన కృప ద్వారానే పొందుకున్నాం. ఆయన కృప లేనిదే మనం ఏమి పొందుకోలేం మనం. అందుకని ఈరోజు ఒక మాటను జ్ఞాపకం చేయాలనుకుంటున్నాను. చూద్దాం, నూట పంతొమ్మిదో కీర్తన తొమ్మిదవ వచన భాగాలు అంటాడు కదా, యవనస్తులు దేని చేత తమ నడస నడత శుద్ధిపరచుకొందురు, నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూసుకొనుట చేతనే కదా అంటున్నాడు. ఈరోజు మన ప్రవర్తన ఎలా ఉందో, మన ప్రవర్తనను బాగు చేసుకోవాలి, శుద్ధి చేసుకోవాలి. అది ఎక్కడ? దేవుని సన్నిధిలో. మనం దేవుని సన్నిధిలో దేవుని సన్నిధిలో కనిపెడుతూ, ప్రభువా నా నడత నా పడత నా సమస్త మెరిగిన వాడు నీవే అని దేవుని వాక్యము మనతో మాట్లాడుతుంది కదా. దేవుని వాక్యము చేతనే, దానిని జాగ్రత్తగా చూసుకున్నట్టు చేతనే కదా మన ప్రవర్తనను వాక్యము ద్వారా సరి చూసుకోవాలి ప్రతిరోజు కూడా. ఈరోజు దేవుడు వాక్యము ద్వారా నాతో ఏం మాట్లాడుతున్నాడు? ఈరోజు దేవుని వాక్యము నన్ను ఎలా నన్ను సిద్ధపాటు చేస్తుంది? నాలో ఉన్న లోపాలను చూపిస్తుందా, లేదంటే నా జీవితాన్ని చూపిస్తుందా, నేను చేస్తున్న పనులను చూపిస్తుందా? దేవుడు ఈరోజు ఏ వాక్యం ద్వారా నాతో మాట్లాడుతున్నాడని ప్రతిరోజు మనం ఏం చేయాలి? సరి చూసుకోవాలి. హల్లెలూయా. దేవుని సన్నిధికి వచ్చిన నీవు వాక్యము ద్వారా మనల్ని మనం సరి చూసుకోవాలి.
ఎందుకో తెలుసా? ఎన్నో శ్రమలు ఉంటాయి జీవితంలో మనకి, ఎన్నో కష్టాలు ఉంటాయి, ఒడిదుడుకులు ఉంటాయి, ఏదో రకమైన సమస్య ఎదురవుతూనే ఉంటుంది ప్రతిరోజు. అందుకే అంటాడు కదా కీర్తనకారుడు, శ్రమ నొంది యుండుట నాకు మేలు ఆయను. నీ శ్రమలే నీకు మేలుకరంగా ఉండాలంటే నువ్వు దేవుని సన్నిధిలో ఉండాలి. హల్లెలూయా. నీ శ్రమలను దేవుడు దీవెనకరముగా మార్చే దేవుడు, మేలుకరముగా మార్చే దేవుడు. నీ జీవితం ఒక మేలుగా, నీ జీవితమే ఒక రోల్ మోడల్గా ఉండాలంటే దేవుని సన్నిధిలో అనునిత్యమును ప్రార్థిస్తూ ఉండాలి. సంఖ్యాకాండం ఆరో అధ్యాయం ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు అంటాడు కదా, దేవుని సన్నిధిలో సమాధానము కలుగ చేయను. దేవుని సన్నిధికి వస్తే నీకు శాంతి దొరుకుతుంది, సంతోషము దొరుకుతుంది, నీకు ప్రభావాలు ఉంటున్నాయి, నీ జీవితం ఘనత ఉంటుంది. ఘనత ప్రభావాలు పొందుకుని ఉండాలనుకుంటున్నావా? ఈరోజు నువ్వు దేవుని సన్నిధిలో నువ్వు ఉండాలి. హల్లెలూయా. దేవుని సన్నిధి సమాధానము కలగజేయనంటున్నాడు సంఖ్యాకాండంలో. హల్లెలూయా. ఈరోజు నీవు దేవుని సన్నిధికి వస్తున్న నీవు, ఆయన కృపలో ఉన్న నీవు కృంగిపోవద్దు ఎంత మాత్రము కూడా. కృంగిపోకుండా విశ్వాసముతో నమ్మకంతో ప్రార్థన చేయి, దేవుడు తప్పకుండా నీ ప్రార్థన ఆలకిస్తాడు ఆయన. హల్లెలూయా. ఎందుకంటే ఆయన నిన్ను త్రోసివేసే దేవుడు కాదు, నిన్ను దూరం పెట్టే దేవుడు కాదు, నీ ప్రార్థన వినకుండా నిర్లక్ష్యం చేసే దేవుడు కాదాయన. అందుకే దావీదు అంటాడు కదా, నా శ్రమలో నేను యెహోవాకు మొర్రపెట్టి తిని ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. నువ్వు ప్రార్థిస్తే చాలు, దేవుడు నీకు ఉత్తరం ఇస్తాడైనా, జవాబిస్తాడైనా. ఎందుకంటే ఆ దేవుని వలనే మనకి సహాయం కలుగుతుందని ఇరవై ఒకటవ కీర్తనలో మనం చూస్తూ ఉంటాం మనం. హల్లెలూయా. ఇరవై ఒకటో కీర్తన రెండో వచనం భాగాలు అంటాడు కదా, యెహోవా వలనే నాకు సహాయం కలుగును. ఎవరి వల్ల సహాయం కలుగుతుందంటే ఈరోజు యెహోవా వలన, నీ దేవుని వలనే నీకు సహాయం కలుగుతుంది ఈరోజు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క ఉపవాస దినాల్లో ఉన్న నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ ఉపవాసము వ్యర్థము కాదు, నీ ప్రయాసము వ్యర్థం కాదు. దేవుని సన్నిధిలో నువ్వు కనిపెడుతున్నావా? దేవుని వద్ద నుంచి తప్పకుండా నీకు సహాయము కలుగుతుంది. భూమి ఆకాశంలో సృజించిన దేవుడైనా నువ్వు అడిగిన వాటిని నీ జీవితంలో దేవుడు నెరవేర్చబోతున్నాడు ఆయన. అందుకే దావీదు అన్నట్టు, నేను మొర్రపెట్టగా దేవుడు నాకు ఉత్తరం ఇస్తాడు. నువ్వు శ్రమలో నుంచి మొర్రపెట్టు, మరణ పడక మీద నుంచి మొర్రపెట్టు. ఎక్కడుండి మొర్రపెట్టినా దేవుడు ప్రార్థన విన్నాడు అని ఉంది కానీ వినలేదని లేదండి. హిజ్కియాకి భయంకరమైన వ్యాధి వచ్చింది. చనిపోవడానికి సిద్ధంగా ఉన్న సమయంలో హిజ్కియా ప్రార్థించినప్పుడు దేవుడు ప్రార్థన విన్నాడు. హిజ్కియాకి దేవుడు ఆయుష్ని పెంచిన దేవుడు. హల్లెలూయా. కాబట్టి ఈరోజు కూడా దేవుని సన్నిధిలో అనుదినము అనుక్షణము సిద్ధపాటు కలిగి ఉందాం. ఆయన ద్వారా మనకి శాంతి, సమాధానము, నెమ్మది కలుగుతుంది, ఘనత ప్రభావాలు కలుగుతున్నాయి మనకి. ఇంకా ఆయన ద్వారానే మనకి ఆశీర్వాదములు. హల్లెలూయా. ఆశీర్వాదం కావాలంటే ఈరోజు దేవుని సన్నిధిలో కనిపెట్టు. ఈ మాటలు దేవుడు మన వినికిడిలో దీవించును గాక. ఆమేన్. God bless you.